Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from First Corinthians fourteen fifteen.
ఈరోజు మన ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం నుండి తీసుకొనబడింది.
I'll pray with the Spirit and I'll pray with the understanding also.
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును.
In these chapters, Paul encourages the Corinthians to desire the gift of prophecy, especially among the other gifts.
ఈ అధ్యాయం ఈ అధ్యాయంలో అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులో ఉన్న సంఘానికి ఇతర వరాల కన్నా ఈ ప్రార్థన యొక్క వరాన్ని, ఈ ప్రవచించు వరమును అపేక్షించాలని కోరుతున్నాడు.
Prophecy. And he shows why its use is, uh, in the church service is superior to the use of other gifts such as tongues.
సంఘంలో వీటి యొక్క ఉపయోగము, ప్రాముఖ్యత అంటే మిగతా భాషలతో మాట్లాడే దానికన్నా ఇది ఎంత ప్రాముఖ్యమైనదో ఆయన చూపిస్తా ఉన్నాడు.
Yeah, somebody, some interpreter must be available if you want to speak in tongues.
మరి ఒకవేళ నువ్వు భాషల్లో మాట్లాడుతున్నావు అనుకో, దాని భావం, దాని అర్థం చెప్పేవారు ఒకరు ఉండాలి.
Prophecy benefits everyone.
ప్రవచనము అందరికీ ప్రయోజనకరమైంది.
Praying in tongues with nobody to interpret benefits only the speaker.
భాషలతో నువ్వు ప్రార్థన చేస్తే ఒకవేళ దాన్ని అనువదించేవారు, అర్థం చెప్పేవారే కానీ లేకపోతే అది నీకు మాత్రమే ప్రయోజనకరంగా ఉంటుంది.
Only two or three tongue speakers should contribute to any service.
కాబట్టి ఏదో ఒకరిద్దరు మాత్రమే ఈ భాషలో మాట్లాడేవారు అక్కడ జరిగే సేవా పరిచర్యకి వాళ్ళు ఏదో సహాయకరంగా ఉంటారు.
The same applies to prophecy and the gift of discerning spirits.
కాబట్టి ఇదే ప్రవచనానికి మన ఆత్మల వివేచనకు కూడా అనువర్తింపబడుతుంది.
Orderliness and building up the church are guiding principles for any worship meeting.
కాబట్టి ఏ ఆరాధన పరిచర్యలైనా కానీ ఒక క్రమశిక్షణ అనేటువంటిది, ఆ తర్వాత సంఘంలో కట్టుట అనేది ఇది చాలా ప్రాముఖ్యమైనగా ఉంటుంది.
Building up the church. Modern churches are divided on the extent to who which the gifts are given or should be practiced.
ఆధునికమైనటువంటి సంఘాల్లో మనం చూస్తాం, ఇది ఎవరికి వరములు ఇవ్వబడ్డాయి, ఎవరు దాన్ని సాధనం చేస్తున్నారా.
In First Corinthians fourteenth chapter,
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయంలో
in the first twenty-five verses describes
మొదటి ఇరవై ఐదు వచనాల్లో వివరించబడిన సంగతులు,
why the gift of prophecy is superior to the gift of tongues in church services,
ప్రవచన వరాలు భాషలు మాట్లాడే వరము కన్నా కూడా ఈ సంఘంలో ఆరాధన క్రమంలో ఎందుకని ప్రాముఖ్యం అనేది అని చెప్తారు.
especially when nobody with the gift of interpreting tongues is available.
విశేషంగా ఈ భాషలు మాట్లాడేవారి అర్థం చెప్పేవారు లేనిటువంటి ఆ సందర్భాల్లో
Prophecy benefits everyone in the room with a revelation from God.
ప్రవచన అనేది దేవుని యొద్ద నుండి వచ్చిన ప్రత్యక్షతను బట్టి అందరికీ ప్రయోజనకరమై ఉంటుంది.
Praying in a tongue when nobody can interpret only benefits the one who is praying.
ఇప్పుడు భాషలతో ప్రార్థన చేసేవారి మాటకు వస్తే, ఒకవేళ ఎవరైనా దాని అర్థం చెప్పేవారే కానీ లేకపోతే కేవలం ప్రార్థన చేసిన ఆ వ్యక్తికి మాత్రమే దాని ప్రయోజనం ఉంటుంది.
In fact, displaying the gift of tongues without interpretation may do more harm than good,
వాస్తవంగా చెప్పాలంటే భాషలతో మాట్లాడుతున్నప్పుడు దానికి కానీ అర్థం చెప్పలేకపోతే మేలు కన్నా కీడు ఎక్కువ జరుగుతుంది అక్కడ.
because it generates confusion and division.
ఎందుకనగా ఇక్కడ అంత కలవరమును విభజనని అది కల్పిస్తుంది.
But in contrast, the use of prophecy provides the opportunity for unbelievers to hear from God.
అయితే దానికి విరుద్ధంగా ప్రవచించటం వలన అవిశ్వాసులైన వారు దేవుని యొక్క స్వరం, దేవుని మాట వినే అవకాశం కలుగుతుంది. వాళ్ళు
They can be convicted about their sin
వారి పాపముల కొరకై వాళ్ళు ఒప్పించబడగలరు.
and they can come to faith in Christ and genuine worship.
వారు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారై వాస్తవమైనటువంటి ఆరాధనలో వారు పాత్రలు కాగలరు.
So this portion describes why the gift of prophecy is superior to the gift of tongues in church services,
కాబట్టి ఈ భాగంలో సంఘం యొక్క ఆరాధన క్రమంలో భాషలు మాట్లాడే వరము కన్నా ఎందుకని ప్రవచించే వరము ప్రాముఖ్యమైనదో చెప్తున్నాడు.
especially when nobody with the gift of interpreting tongues is available.
ప్రత్యేకించి భాషలు మాట్లాడుతూ ఉండగా వారి అర్థం చెప్పేవారు లేని సందర్భాల్లో
Prophecy benefits everyone in the room with a revelation from God.
ప్రవచన అయితే ప్రవచనమైతే దేవుని యొద్ద నుండి వచ్చిన ప్రత్యక్షతను బట్టి అందరికీ ప్రయోజనకరమైనది.
So in fact, displaying the gift of tongues without interpretation, it will do harm.
కాబట్టి వాస్తవంగా మనం ఇక్కడ మనం చూస్తే మరలా ప్రవచించేటువంటి లేదా భాషలు మాట్లాడుతుండగా దాని అర్థాన్ని కానీ చెప్పేవారే లేకపోతే అది నిష్ప్రయోజనమే.
In the light of his teaching on the variety of spiritual gifts and the importance of love,
ఆయన బోధనల యొక్క ఆ జీవితంలో మనం చూస్తే విశేషంగా ఈ నానా విధములైనటువంటి ఈ వరములు కలిగిన వారి గురించి మాట్లాడుతున్నప్పుడు,
and also he is speaking about the importance of love,
ప్రేమ యొక్క ప్రాముఖ్యతను గురించి మాట్లాడుతున్నప్పుడు
Paul now considers the problem that had arisen in the Corinthian church concerning tongues.
పౌలు ఇప్పుడు కొరింథీ సంఘంలో ఉత్పన్నమైనటువంటి ఆ యొక్క సమస్య, అనగా ముఖ్యంగా భాషలతో మాట్లాడేటువంటి ఆ వరం గురించి.
The gift is allowable, but prophecy is preferable.
వరము అనేది అపేక్షించగలిగినదే, కానీ ప్రవచించేటువంటిది దానికి మనం దానికి ఎక్కువ ప్రాధాన్యత, అది మరీ శ్రేష్టమైనది.
శ్రేష్టమైన. This is because those who speak in tongues speak to God, not to their fellow worshippers.
ఇది ఎందుకంటే భాషలతో మాట్లాడేవాడు దేవునితోనే కానీ తోటి విశ్వాసులతో కాదు అని ఉంది.
They will not be of some help to the fellow believers.
అంటే సాటి విశ్వాసుడికి ఏమాత్రం ఉపయోగకరంగా ఉండరు.
Prophets, however, speak to all and so build up the whole church.
ప్రవక్తలైతే అందరితోనూ మాట్లాడగలిగేవారే, అట్లా సంఘం అంతటినీ వాళ్ళు కట్టువారే ఉంటారు.
Yeah, Bible calls the prophets those who proclaim God's message,
Bible ప్రవక్తలైన వారిని దేవుని యొక్క వర్తమానం అందించేవారుగా చెప్తుంది.
since they passed on to the people the revelation that God gave specifically to them.
దేవుడు వారికి నిర్దిష్టంగా ఇచ్చిన ఆ ప్రవచనాన్ని ప్రజలకి వాళ్ళు అందించేవారు.
So it would be pointless if Paul came to the Christians in Corinth and spoke in tongues that no one understood.
ఒకవేళ మరి పౌలే కానీ కొరింథీలో ఉన్న సంఘానికి వచ్చి క్రైస్తవుల దగ్గరికి వచ్చి ఎవరికి అర్థ ఎవరికి అర్థం కానిటువంటి భాషలతో మాట్లాడుతూ ఉండడం వలన అర్థం ఏమీ లేదు అక్కడ.
It would be much better to give them some revelation or teaching in their own language.
దానికన్నా వారి స్వభాషల సొంత భాషలో ప్రత్యక్షత లేదా ఆ దైవిక సంగతులు బోధించడం మంచిది.
Then they can be built up spiritually and they can learn from it.
అప్పుడు వారు ఆత్మీయంగా కట్టబడతారు, వాటి నుండి వాళ్ళు కొన్ని నేర్చుకోగలరు.
That is what we read in verse six.
ఇది ఆరో వచనంలో మనం చదువుతాం.
Paul follows with two illustrations to emphasize the importance of speaking in a way that means something to the hearers.
పౌలు వినేవారికి ఉపయోగకరము, క్షేమాభివృద్ధి కలిగించేటువంటి ఒక రెండు విషయాలు ఉదాహరణగా చెప్తా ఉన్నాడు ఆయన.
The purpose of playing a musical instrument is to get a tune out of it,
ఇప్పుడు వాయిద్యాలు వాయించడం అనేది దాని నుండి ఒక ఒక రాగాన్ని మనం పొందడానికి గురించి అంటాడు.
not to make a meaningless uh, noise.
అర్ధరహితమైనటువంటి ఊరికే గొడవ చేయడం అనేది కాదు అక్కడ.
The purpose of blowing a trumpet on the battlefield is to alert the soldiers to prepare the battle.
యుద్ధంలో బూర ఊదే ఉద్దేశం ఏమిటిది? సైనికులైన వారిని మేల్కొల్పేదానికి.
That is verses seven and eight.
అది ఆ ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూడొచ్చు.
Likewise, with speech, the purpose is to be understood.
ఆ విధంగానే మనం మాట్లాడినప్పుడు ఉద్దేశం ఏమిటిది? అర్థం కావాలి.
Tongues that no one understands are useless to the hearers as a foreign language, and they have never heard it before.
ఎవరికి అర్థం కానిటువంటి పరాయి భాషలు, ఇతర అన్య భాషలతో మాట్లాడటం వలన వారికి ఏమాత్రం ఉపయోగకరమైనది కాదు.
That is what we read in verses nine to eleven.
ఇది తొమ్మిది నుండి పదకొండు వచనాల్లో మనం చదవచ్చు.
So Christians should desire those gifts that are going to be of some help to others in teaching them and building them up their faith.
కాబట్టి క్రైస్తవులైన వారు ఇతరులకి ఉపయోగకరం, ప్రయోజనకరమైనది, వారి విశ్వాసములో వారు కట్టబడేదానికి ప్రయోజనకరమైన రీతిలో మనం మాట్లాడాలి వాళ్ళతో.
If people have the gift of tongues,
మరి ప్రజలకి భాషలు మాట్లాడే వరముగానుంటే
they should pray also for the gift to interpret them.
వారు దానికి అర్థము చెప్పేటువంటి వరం కూడా కావాలని ప్రార్థన చేయాలి.
Their mind as well as their spirit will then benefit,
అప్పుడు వారి ఆత్మయు వారి మనస్సు కూడా ప్రయోజనకరమై ఉంటుంది.
because they pray and sing with understanding.
ఎందుకనగా వారు గ్రహింపుతో కూడా ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు.
They should think also of others in the church.
అంటే సంఘంలో ఉన్న ఇతరుల గురించి కూడా వాళ్ళకు ఒక ఆలోచన పట్టింపు ఉండాలి.
If the hearers do not understand what the speaker is saying,
వినువారికి బోధించేవాడు చెప్పేది కానీ అర్థం కాకపోతే
they can neither benefit from it nor express their support for.
మీరు వారు దానివల్ల ఏ ప్రయోజనం పొందలేరు. దాని గురించి వాళ్ళు ఏమీ కూడా ఆ వాళ్ళని ఆదరించే వారుగా ఉండలేరు.
Yeah, Paul is thankful to have the gift of tongues.
పౌలు భాషలు మాట్లాడే వరం గల వారిని బట్టి కృతజ్ఞుడై ఉన్నాడు.
But uh, in the church, he would rather speak in ordinary language than will he instruct and strengthen the hearers.
కానీ కానీ సంఘంలో వచ్చినప్పుడు మాత్రం వినువారిని బలపరచలాగిన వారికి అర్థమయ్యేటువంటి సాధారణమైన సామాన్యమైన భాషతో మాట్లాడడానికి ప్రాముఖ్యత ఇచ్చాడు.
The Corinthians' love for spectacular things shows they are childish in their thinking.
ఈ కొరింథీయులైన వారు ఎప్పుడు కూడా చూడండి, వారు చేసే వాటన్నిటిలో కూడా ఆ గగురుపాటు కల్పించలాగిన వారన్ని పిల్ల చేష్టలు చేసినట్లుగా మనకు కనబడతా ఉంటుంది.
Ah, so it is good to have the innocence of childhood concerning evil. Okay, in the regarding evil, it is better to be ignorant.
కాబట్టి చెడు కార్యాలు చేసే మాటకు వచ్చినప్పుడు పిల్లల మనస్తత్వం కనపరచడం అది మంచిదే, అది అవసరం.
But in, but in their minds, they are mature. There must be mature adults.
అయితే మనస్సులో మాటకు వస్తే వారు ఎదిగిన వారై ఉండాలి.
So prophecy, by contrast, strengthens the hearts of the believers with a message from God.
కాబట్టి దీనికి భిన్నంగా ప్రవచన వరం అనేది విశ్వాసులైన వారిని బలపరిచేది, క్షేమాభివృద్ధి కలిగించేదిగా ఉంటుంది.
So if those who know nothing about Christianity come into a Christian meeting when various people are speaking in different tongues,
కాబట్టి క్రైస్తవత్వం గురించి ఎరగని వారు ఒకవేళ ఎప్పుడైనా ఈ క్రైస్తవుల కూడికలోనికి వచ్చినప్పుడు అక్కడ వీళ్ళు భాషలతో మాట్లాడుతూ ఉండగా వాళ్ళు గమనిస్తే
they may think that the speakers are mad.
అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఈ బోధకులైన వారు ప్రసంగికులైన వారికి పిచ్చి పట్టింది అనుకుంటారు.
But if the speakers are prophesying,
అయితే అదే ఈ బోధకులైన వారు ప్రవచిస్తున్నారు అనుకోండి,
God's word may speak to the hearers and bring them to know God.
దేవుని యొక్క వాక్యము ప్రజలతో మాట్లాడి వినువారితో మాట్లాడి వారిని దేవుని దగ్గర రాబడుతుంది.
That's what we read in verses twenty-three to twenty-five.
ఇది ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాల్లో మనం చదవచ్చు.
Same principles must be applied to our prayer also.
ఇవే నియమాలని మన ప్రార్థన జీవితానికి అనువదింపాలి.
When we are praying, others must understand the content of our prayer.
ఇప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉండగా ఈ ప్రార్థనలో ఏమి ప్రార్థన చేస్తున్నా, వేటి గురించి ప్రార్థన చేస్తున్నామో వినువారికి స్పష్టంగా అర్థమయ్యేటట్లు ఉండాలి.
Then only they can say Amen.
అప్పుడు మాత్రమే వాళ్ళు ఆమెన్ అని చెప్పగలరు.
If they can't understand what you are praying, sometimes it will be like vain babbling in the sight of others.
నువ్వు ప్రార్థన చేసేది కానీ వాళ్ళకి ఏమి అర్థం కాలేదనుకోండి, వ్యర్థమైనటువంటి మాటలు పలికినట్టుగానే ఉంటుంది.
So let us do these spiritual things meaningfully.
కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి ఈ విషయాలని అర్థసహితంగా మనం చేద్దాం.
Today, so much confusion is there about the tongues.
మరి భాషల మాటకు వస్తే ఈరోజు ఎంత కలవరం ఉంది.
I want to tell it plainly.
అయితే మీకు నేను సూటిగా మీకు చెప్పాలనుకుంటున్నాను,
I am not against the gift of tongues.
భాషలు మాట్లాడే వరానికి నేనే వ్యతిరేకిని కాను.
Yes, for all the fifteen minutes I was telling,
పదిహేను నిమిషాలుగా నేను చెప్తున్నటువంటి మాటల్లో
if the interpreter is not there, that will be confusing the people.
ఆ భాషల అర్థాన్ని చెప్పేవారే కానీ లేకపోతే వినువారిని కలవరపెట్టిన వాళ్ళం అవుతాం.
It is always better to choose the best gifts.
కాబట్టి ఎప్పుడు కూడా శ్రేష్టమైన వరములు కోరుకునడం అపేక్షించటం మంచిది.
Prophecy is best. Everybody can understand and they will be benefited.
ప్రవచించు వరం అనేది శ్రేష్టమైనది, ఇది అందరికీ అర్థమయ్యేది, అందరికీ ప్రయోజనకరమైనది.
If you are having the gift of tongues, okay, well and good. I cannot say no to it.
ఒకవేళ నీకు భాషలు మాట్లాడే వరమే ఉందనుకోండి, మంచిదే, నేను దాన్ని ఏమి కాదు వ్యతిరేకించడం లేదు.
You, you speak to God.
మీరు దేవునితో మాట్లాడండి, ఇతరులని కలవర పెట్టొద్దు.
Don't confuse other people. Don't spoil the meeting.
మరి అక్కడున్న ఆ కూడికని, ఆ కూటాన్ని చెడగొట్టొద్దు.
And it is like vain babbling.
ఇదంతా కూడా వ్యర్థమైనటువంటి ఉచ్చారణలాగా ఉంటుంది.
Yeah, may God under-, help us to understand these truths plainly.
దేవుడు ఈ సత్యాన్ని ఎంతో సరళమైన విధానంలో గ్రహించలాగిన దేవుడు సహాయం చేయను, దేవుడు మనకు సహాయం చేయనుగాక.
May God help us. Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, you are a God of and author of, O Lord, peace, not confusion.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవా నువ్వు సమాధానానికి కర్తవే కానీ అల్లరికి కర్తవే కాదు.
Sometimes in the name of spiritual gifts, some people are creating some confusion in the churches.
కొన్ని పర్యాయాలు ప్రభా, మరి భాషల వరం అనే పేరుతో కొందరు సంఘంలో కలవరాన్ని సృష్టిస్తున్నారు.
It should not be like that.
ప్రభా, మరి ఆ రీతిగా ఉండకూడనిది.
O Lord, we are not against the gift of tongues,
దేవా, భాషలు మాట్లాడే వరం కలిగిన వారంటే మేమేం వ్యతిరేకించడం లేదు.
but we are against that confusion, because confusion is not from you.
అయితే ప్రభా, ఎక్కడ ఏదైతే కలవరం వస్తుందో దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకనగా నీవు కలవరానికి కర్తవ్యం కాదు కాబట్టి.
Paul clearly writes that prefer prophecy,
పౌలు అయితే ఎంతో స్పష్టంగా చెప్పాడు, ప్రవచన వరమును ఆపేక్షించుడి,
uh, sharing the word of God.
దేవుని వాక్యమును పంచుకొనుట.
And thou hast prophesied so many things. The prophets have written so many things in the word of God.
దేవాను ఎన్నో విషయాలు ప్రవచించావు, ప్రవక్తలు కూడా దేవుని వాక్యంలో ఎన్నో విషయాలను రాసినారు వాళ్ళు.
Help us not to be after the spectacular gifts. It is childish.
ఓ దేవా, అందరికీ కనబడాలి, కనపరుచుకోవాలనేటువంటి ఆ వరము ప్రభా అది కోరుకోకుండా ఇది అంతా కూడా పిల్ల చేష్టల లాంటిదే అనే గ్రహింపివ్వండి.
Help us to be grown-up believers.
ఓ దేవా, ఎదిగిన విశ్వాసులంగా ఉండువారుగా చేయండి.
Speak to us, O Lord.
దేవా, మాతో మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.